Hi friends, welcome to my channel SHA'S Q LIFE BUSINESS channel. ఈ ఛానల్లో కేవలం డాడీ గారు చెప్పిన వాయిస్ ని మాత్రమే పెట్టబడును. కాబట్టి తప్పనిసరిగా మీరు నా ఈ ఛానల్ ని షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్ ని మరింత ఆదరిస్తారని కోరుచున్నాను. నా ఛానల్ ను మరింతగా ఆదరిస్తూ ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తున్నాను. ఈ ఛానల్ ద్వారా మీకు ఎప్పటికప్పుడు డాడీ గారి సమాచారాన్ని పూర్తిగా తెలియజేయబడుతుంది. ఇంకెందుకు ఆలస్యం, సబ్స్క్రైబ్ చేయండి, మరింత ఉత్సాహాన్ని పెంచండి.
Good morning daddies, good morning, happy friendship day. సంతోషం. ఇప్పుడు మీకు వచ్చిన క్లారిఫికేషన్ ఇవ్వాలి. రాత్రి జూమ్ మీటింగ్ లో డి కూపన్ వాడిన వాళ్ళు డి కాయిన్ వస్తుంది, అలాగే ఐఎస్డిటి కూడా ఆ పన్నెండు రూపాయలకు వచ్చేస్తుంది అని నేను రాత్రి దీనికి ఎలా కొంతమంది కన్వే అయ్యిందంటే, డి కాయిన్ ఎవరు ఓన్లీ ఐఎస్డిటి మాత్రమే పన్నెండు రూపాయలకి ఐఎస్డి కాయిన్ లో నుంచి పన్నెండు రూపాయలు విలువ చేసే ఐఎస్డిటి మాత్రమే ఇస్తారు అని అర్థమైంది వాళ్ళకి. దానికి క్లారిఫికేషన్ ఇవ్వాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ అది నిజం కాదు. మళ్ళీ చెప్తున్నానండి, డి కూపన్ పెట్టుకున్న వాళ్ళకి డి కాయిన్ వచ్చేస్తుంది, ఇందులో ఏ మార్పు లేదు. అలాగే డి కూపన్కి మీరు ఖర్చు పెట్టిన పన్నెండు రూపాయలకు కూడా ఐఎస్డిటి వచ్చేస్తుంది, ఇది మార్పు లేదు. అంటే పన్నెండు రూపాయలు కూపన్ పెట్టిన వాళ్ళకి డి కాయిన్ ప్లస్ ఐఎస్డిటి పన్నెండు రూపాయలది కూడా వస్తుంది, రెండు కూడాను. ఇది మాత్రం చాలా క్లియర్ గా గుర్తుపెట్టుకోండి, విడదీసి మాట్లాడు. అలాగే రేపు మనం ఇవ్వబోయే మెర్జ్ కూపన్ కూడా మీ మెర్జ్ అయిపోతుంది, ఆ మెర్జ్ ఖర్చు పెట్టిందంతా మీకు క్యాష్ అయిపోతుంది, మీకు మెర్జ్ అవుతుంది, ఆ మెర్జ్ ఖర్చు పెట్టిందంతా మీకు క్యాష్ ఐఎస్డిటి అయిపోతుంది, రెండు అవుతాయి. ఇది గుర్తు, దీన్ని క్లియర్గా ఉండండి. Okay ready?
Okay, thank you, thank you one and all. Please subscribe my channel once again. Thank you very much.